అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఇది వచ్చేసి బుధవారం రోజు వీడియో తీసినాను. బుధవారం రోజు నేను తెల్లవారుజామున ఏమేమి చేస్తాను, తెల్లవారుజామునే పూజ చేసుకున్నకి నైట్ టైం ఏం అనుకూలంగా చేసుకుంటానో చూపిస్తా ఈ వీడియోలో. ఇంకా తెల్లవారుజామున యోగా చేసుకున్నా, చెత్త నూకేసిన, మాప్ పెట్టేసిన, పైన అన్ని వాష్రూమ్ క్లీన్ చేసేసి స్నానం చేసేసినాను. ఇంక ఇప్పుడు మీకు చూపిస్తానని అది గంధము. నేను తిరుమలకి వెళ్ళినప్పుడు తిరుమలలో వచ్చేసేసి దేవస్థానం వాళ్ళు అమ్ముతారు కదా, అక్కడ తెచ్చుకున్న ఒకటి దేవునికి ఒకటి, దేవుని పూజకు ఒక గంధం పవ బాటలు మాకు పెట్టుకునేకి నేను పిల్లలు ఆయన అందరము ధరిస్తాము. గంధం పెట్టుకుంటే చాలా మంచిది, దేవుని పూజకు కానీ వినియోగిస్తే మంచిది. స్నానం చేసిన తర్వాత తలంతా ఫస్ట్ తల దులుపుకుంటాను. తల కానీ దులుపుకోకుండా అట్లే ఉంటే మనకు తలనొప్పులు వస్తాయి, జలుబు వస్తుంది, ఆరోగ్యపరంగా కానీ మనకు ఇబ్బందులు అవుతాయి. ఫస్ట్ తల దులుపుకొని కింద మటుకు ముడి వేసుకోవాల. మనం ఎన్ని క్లిప్పులన్నా పెట్టు, ఎన్నన్నా పెట్టు, జడన్నా అల్లుకోవాలంట, ముడి అన్నా వేసుకోవాలంట. ఇంకా తల మధ్యలో ఆరదనేసేసి నేను పునకలో మధ్యలో ఉంటుంది కదా కింద ముచ్చిన గుంత అంటారే, అది ఆరదనేసేసి కింద ముడేసేసి చిన్న క్లిప్పు పెట్టేసి ఒక పుష్పం పెడతా, ఆ విధంగా పెడతాను. గంధం వచ్చేసి చెక్కులకు ఇటు సైడు అటు సైడు రాసుకొని, నుదుటిన కుంకుమ, పాపిట్లో కుంకుమ పెట్టుకొని మాకు వచ్చేసేసి బెడ్రూమ్ దగ్గర వచ్చేసేసి బయట వెంకటరామ స్వామి పాదాల దగ్గర లక్ష్మీదేవి ఉన్నట్లు ఉంటుంది. వాళ్ళకి నమస్కారం చేసుకొని, మా రూమ్లో రాధాకృష్ణులు ఉంటారు, వాళ్ళకు నమస్కారం చేసుకొని కిందికి దిగి వచ్చేస్తాను. ఇవన్నీ వచ్చేసి నేను నైట్ టైము పనుకునేటప్పుడే అవన్నీ శుభ్రం చేసుకొని దీపారాధన కుందుల్లో కానీ ఒత్తులు ఎక్కిచ్చేసి ఈ విధంగా నైట్ టైము అన్నీ రెడీగా పెట్టుకుంటాను. ఇది వచ్చేసి చిన్నది ఇప్పుడు పెడితేనే అది వచ్చేసి తులసికోట దగ్గరికి, ఆ రెండు పూజా గదిలోకి, మరి వచ్చేసి శివయ్యకి అభిషేకానికి పాత్ర, మరి తులసికోట దగ్గరికి, అది వచ్చేసేసి పూజా గదిలో వచ్చేసేసి ప్రతిరోజు నీళ్ళు తొలి చెట్లు పోసేసి ఆ నీళ్ళు పెడతాను. ఫస్ట్ తీర్థంలా కొంచెం చేతిలోకి వేసుకుంటాను నేను.
ఇంకా అగరబత్తుల స్టాండు తులసికోట దగ్గరది ఇది అన్నీ నైట్ టైం ఈ విధంగా రెడీ పెట్టుకుంటాను. ఈ విధంగా రెడీ పెట్టుకోవడం వల్ల మన క్యారీర్లు కట్టించేది ఉంటుంది, డ్యూటీలు పంపిల్లా, స్కూళ్ళకు పంపిల్లా, ఎన్నో పనులు ఉంటాయి. నైట్ టైం కానీ ఇవన్నీ రెడీగా పెట్టుకున్నామంటే మనకు తెల్లవారుజామున ఏడు లోపల ప్రతిరోజు దీపారాధన అనేది చేసుకోవచ్చు. దీపారాధన మన ఇంట్లో తెల్లవారుజామున వెలిగి గంట మోగిస్తేనా రాక్షసులు కానీ జ్యేష్ఠాదేవి అనేది కానీ మన ఇంటి మీద పీడలు గ్రహాలు అట్లాంటివన్నీ వెళ్ళిపోతాయంట. నేను ఇట్లాంటివి ఫస్ట్ నమ్మలేదు, కానీ అవి చేస్తా అంటే మనకు వచ్చే ఫలితాలను బట్టి ఓహో నిజమో అని నేను కానీ అనుకున్నాను. మీకు ఎవరికైనా ఉపయోగపడుతుందనేది చెప్తాను. మనకి ఇంకొచ్చేది వచ్చేసి కార్తీక మాసం వస్తుంది కదా. కార్తీక మాసంలో శంకుచక్ర నామాలు తులసికోట దగ్గర తప్పకుండా వేసుకోండి. ఎవరన్నా తులసికోట పెట్ట తులసమ్మని పెట్టుకోకుంటే మరి వచ్చేసి శనివారం రోజు కానీ బుధవారం రోజు కానీ పెట్టుకోండి కుండీల్లో, చాలా మంచిది. కార్తీక మాసం అంతా తులసి పూజ చేస్తేనా చాలా మంచిది. విష్ణువుకు ఉసిరి, ఉసి విష్ణువు అంటే ఉసిరి చెట్టు, తులసి మాతకు లక్ష్మీదేవి అని వాళ్ళనిద్దరిని భావించి పూజ చేస్తే చాలా మంచిది. కార్తీక మాసంలో తెల్లవారుజామున ఆరు లోపల తులసికోట దగ్గర ఈ విధంగా శంకుచక్ర నామాలు వేసుకొని ప్రతిరోజు పూజ చేసుకుంటే చాలా మంచిది. మనకు ఉండే దాంట్లో పూజ చేసుకోండి, అది లేదు ఇది లేదు అనుకోద్దండి, ఏది ఉంటే అది చేసుకోండి. నేను తులసికోటలో విష్ణు రూపం అనేసి రాయి పెట్టింటి పోయింది అన్నా కదా మొన్న లేపాక్షికి పోయినప్పుడు మేము, మరి ఇంకొక రాయి ఇంట్లో ఉంటే ఎతికితే దొరికింది. ఆ రాయికి వచ్చేసి మళ్ళీ అలంకరణ చేసేసి గంధం బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెట్టేసి మళ్ళీ తులసికోటలో యథావిధిగా ప్రతిష్ఠించుకున్న తులసి దగ్గర ఆ విధంగా పెట్టుకుంటే, రాయి పెట్టుకుంటే చాలా మంచిది. విష్ణువు అనుకోవాల మనము పెట్టుకున్న తర్వాత. ఇప్పుడు నేను ఏళ్ళు చూపిస్తాను చూడండి. మనకు ఉంగరం వేళ్ళుతో వచ్చేసేసి మన తులసి కోటలో ఉంటుంది కదా ఉసిరి చెట్టు కానీ తులసి కోట కానీ ఉంటేనా, తులసి చెట్టు అనేది ప్రతి ఇంట్లోనూ ఉంటుంది హిందువుల ఇళ్ళల్లో. అది మన నుదుటిన పూజ అంతా అయినాక నమస్కారం చేసుకున్నాక అది మన నుదుటిన కుంకుమలాగా ధరిస్తేనా చాలా మంచిది చూడండి. మనకు ఆ తల్లి శక్తిని ప్రసాదిస్తుందంట. నేను కొన్ని సంవత్సరాల నుంచి పెట్టుకుంటాను. మనకు నర్సరీల్లో వచ్చేసి ఉసిరి చెట్టు, తులసి చెట్టు అన్నీ దొరుకుతాయి. తులసి మొక్కలైతేనా ఎవరి దగ్గరన్నా ఉంటే ఇస్తారు, కానీ ఉసిరి మొక్కలైతేనా ఉండవు. ఈ క్షీరాబ్ది ద్వాదశికి తులసికిను ఉసిరి చెట్టుకు పూజ చేస్తే చాలా మంచిది. దేవాలయాల్లో అయితే కళ్యాణం చేస్తారు, ఉసిరి చెట్టు కింద కార్తీక మాసంలో భోంచేస్తారు, ఉసిరి దీపాలు పెడతారు. కార్తీక మాసంలో దీపారాధన తెల్లవారుజామున సాయంత్రం వేళలో తప్పకుండా పెట్టుకోండి, విశేషమైన ఫలితాలు ఉంటాయి. గడపకి ఇటు సైడు అటు సైడు దీపారాధన చేసుకోండి. కార్తీక మాసంలో చాలా మంచిది. మీరు ఎవరైనా తులసి చెట్టు పెట్టుకోవాలనుకుంటే బుధవారం కానీ శనివారం కానీ పెట్టుకుంటే మంచిది. ఎందుకంటే వెంకటరమణ స్వామి అన్న విష్ణు అన్న ఆయన ఒకే రూపమే కాబట్టి వాళ్ళకు ప్రీతికరమైన రోజుల్లో మనము పెట్టుకుంటే మంచిది. లేదనుకో ఆ రెండు అనుకూలం కాలేదనుకో సోమవారం రోజైనా పెట్టుకోవచ్చు. దీపారాధన మటుకు ఇటు సైడు అటు సైడు కుందుల్లో పెట్టుకోండి. చా గడపకు కార్తీక మాసం మనం ఎన్ని దీపాలు వెలిగించుకుంటే అంత మంచిది మనకు. తెల్లవారుజామున మటుకు దీపారాధన చేసుకుంటే విశేషంగా ఫలితాలు ఉంటాయి. మనకుండే దారిద్ర్యం అంతా దూరం అవుతుంది. మనం ఆ పూజ చేయాలా ఈ పూజ చేయాలా అనే అవసరమే లేదు. తెల్లవారుజామున దీపం రాధన ఇంట్లో వెలుగుతా గంట మోగించినామంటేనా మనకుండే సమస్యలన్నీ దూరం అవుతాయి. నేను చేస్తాను కాబట్టి, నేను దానివల్ల ఫలితం పొందినా కాబట్టి చెప్తాను. మనకు అవి తెచ్చుకొని చేసుకోవాలా ఇవి తెచ్చుకొని చేసుకోవాలా అనుకోద్దండి. అప్పటికొచ్చేసి నాకు ఆరున్నర ఏడు లోపల పూర్తి పని అయిపోతుంది. నేను రాత్రి ఇవన్నీ పెట్టుకున్నా కాబట్టి మా ఇంట్లో మూడు ఫ్లోర్లు ఉంది. మూడు ఫ్లోర్లు ప్రతిరోజు శుభ్రం చేసుకుంటా, ప్రతిరోజు నేను అన్నీ చేసుకుంటాను. మళ్ళీ పిల్లలు వచ్చినారు కదా, పిల్లలు ఉంటేనే పిల్లల బట్టలు కానీ నేనే ఉతుక్కుంటాను. నాకు హెల్త్ ఎంత బాగాలేదో మీకు తెలుసు, కానీ టైం అనేది దీనికి ఇంత టైము దానికి అంత టైం అనేసి కేటాయించుకుంటా, రెస్ట్ కానీ తీసుకుంటాను. ఆరోగ్యపరంగా కుటుంబానికి ఏది పెడితే ఏది మంచిది అనేసి ఆలోచన అనేది నా కుటుంబం పైన నేను ఎక్కువ కేటాయిస్తాను. ఆ కేటాయించే టైంలోనే నాకు టైం కానీ సాలకొస్తుంది. ఆ విధంగా మా వారికి ఏం పెట్టాలా, పిల్లలకి ఏం పెట్టాలా, అవ్వ వేరే ఏం తింటుంది అనేది, నేనేం తింటాను అనేది ఆలోచన చేసుకుంటాను. ఈ విధంగా మొత్తం ఆరున్నర లోపల బుధవారం రోజు ఈ విధంగా అయిపోయింది. సాధ్యం ఉన్నంత వరకు ఏడు లోపలే చేస్తాను నేను. ఇప్పుడు ఆల్రెడీ నాకు జలుబు ఉంది, ఒకరోజు ఫీవర్ ఉంది, అయినా కానీ ఓపిక తెచ్చుకొని రాత్రి అన్నీ శుభ్రం చేసుకొని ఈ విధంగా చేసుకున్నాను. నాకు పెయిన్స్ అంటే అట్లా ఇట్లా పెయిన్స్ కాదులేండి, నాకు లేదనే భావించుకుంటా నేను పనులన్నీ చేసుకుంటాను. పగులంతా పని చేస్తూనే ఉంటా, మళ్ళీ చేయను అన్ను. తెల్లవారుజామున పూజ గదిలో పూజ అయిపోతే ఇంకేం పనులు ఉంటాయి అనుకోవద్దండి. ఇంట్లో ఏదో ఒక పని, ఆడవాళ్ళం అన్నాక మనకి ఏదో ఒక పని ఉంటుంది. ఒక్క పని తర్వాత ఒక్క పని ఉంటుంది. అన్ని పనులు చేసుకుంటా. మళ్ళీ కార్తీక మాసం వచ్చిందనుకో దేవాలయానికి పోయి ప్రతి నాకు నాకు చేతనైనంత వరకు శివయ్య దగ్గర దీపారాధన వెలిగించి వస్తాను. మళ్ళీ పూజ గదిలో వచ్చేసేసి ఈ విధంగా అలంకరించుకుంటాను. మీకు కానీ తులసి దళాలు దొరికితేనే తప్పకుండా స్వామికి పెట్టండి. కార్తీక మాసంలో శివకేశవులను ఇద్దరిని పూజిస్తే చాలా మంచిది. అభిషేకం పాలతోనే చేయాలా, తేనెతోనే చేయాలా, పెరుగుతోనే చేయాలా అని అనుకోవద్దండి. చిన్న చెమ్ము నిండా శివయ్యకు ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని గుప్పెడు నీళ్లు పోసినా ఆయన మనకు బోలాశంకరుడు తప్పకుండా వరాలు ఇస్తాడు. మంచి మనతో మనసుతో ధర్మబద్ధమైన కోరికలు కోరితేనా ఆయన తప్పకుండా మనకిస్తాడు.
ఇంకా మంది పూజ అంతా అయిపోయింది కదా. ఇంకా నాకు జలుబు ఎక్కువ ఉందంట కదా, ఇంకా చెట్లల్లే పోయినాను. ఇంకా వామాకు వామాకు విక్కొని తులసాకు విక్కున్నాను. మళ్ళీ వచ్చేసి చి రోల్లో వచ్చేసేసి ధనియాలు, మిరియాలు, జీలకర్ర, పసుపు వేసేసి బాగా మరిగించుకొని తేనె కావాలంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. కానీ మా చిన్నోనికి వచ్చేసి తేనె వేసిద్దాంలేని మా చిన్న అబ్బాయి కానీ నేను తాగుతాలే అన్నాడు. నేను ఏందన్నా తాగని ఏదన్నా తిని మా చిన్న అబ్బాయి తాగుతాడు, పెద్ద అబ్బాయి కానీ తాగుతాడులేండి. పిల్లలైతేనే ఇద్దరు నేను ప్రతి ఒక్కటి అలవాటు చేసినాను. ఈ విధంగా దీనిలో కచ్చాపచ్చగా దంచుకున్నాను. మిరియాలు, ధనియాలు, జీలకర్ర, వామాకు, తులసి, పసుపు బాగా మరిగిచ్చేసేసుకొని ఉత్తదే వేసుకొని తాగినాను. గొంతంతా చాలా ఇన్ఫెక్షన్ అయింది, గొంతు కొంచెం నొస్తుంది. ఎందుకంటేనా అక్కడ నీళ్ళు తాగినా లేపాక్షిలో నీళ్ళు, మన ఆరోగ్యం అట్లుంటుంది. లేప ఒక్కరోజు ఒక్క పూట నీళ్ళు తాగినా కానీ ఈ విధంగా అవుతుంది. ఏం చేస్తుందిలే అనేసి తాగినాను. ఇంకా నల్లేరు కషాయంగా నల్లేరు ఆవిరి పట్టినాను. ఆ ఆవిరికే తలనొప్పి, జలుబు అంతా తగ్గింది. మీకు చూపిస్తాలేండి, షార్ట్ పెడతాను. ఈరోజు షార్ట్ సాధ్యమున్నంత వరకు పెడతాను, లేదనుకో రేపైనా పెడతాను. అది ఏ విధంగా నల్లేరు ఉడికించుకొని ఆవిరి పట్టేది చాలా బాగా తగ్గుతుంది జలుబు. మనం చేసేటివన్నీ హోమ్ రెమెడీసే, ప్రతి ఒక్కటి చేసుకోవచ్చు. చూడండి, ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే చేసుకోండి, లైక్ చేయండి. వీడియోలు అయితే చూస్తున్నారు, లైక్ చేయండి. ఏమన్నా నా వీడియోలో అందరికీ ఉపయోగపడేది ఏమన్నా ఉంది, సమాజానికి ఉపయోగపడేది ఉంది అంటే మరొకరికి ఎవరికన్నా షేర్ చేయండి. మన వీడియోల్లో పది మందికి ఉపయోగపడే వీడియోనే తీసి పెడతా నేను. మరి వచ్చేసేసి ఇది వచ్చేసేసి బీట్రూట్ జ్యూస్ చేసుకున్నాం. మళ్ళీ కషాయం తాగేసిన తర్వాత బీట్రూట్, క్యారెట్, అల్లము, కొత్తిమీర. మీకు బీట్రూట్ క్యారెటే చూపించినా కదా ఇంతవరకు. దాంట్లోకి వచ్చేసి అల్లము, కొత్తిమీర, జీలకర్ర, ఉప్పు, మిరియాలు వేసేసి మిక్సీ పట్టేసి మళ్ళీ ఇంకొక జార్లోకి వేసేసి జ్యూస్ జార్లోకి మళ్ళీ మిక్సీ పట్టేసి వాళ్ళకిద్దరికి తేనె వేసి ఇచ్చిన. మా వారికి నేను అబ్బాయికి తేనె వేసి ఇచ్చిన. నేను ఉత్తదే తాగేసినాను. తేనె వేసుకుంటే ఇంకా కొంచెం నిమ్మరసం వేసుకున్నాం. నేను నిమ్మరసంగానే వేసుకున్నా కానీ వాళ్ళకి తేనెగానే వేసి ఇచ్చినాను. పుల్ల పుల్లగా తీ తీగ ఉంటుంది, వాళ్ళు అట్లా ఇష్టపడతారు. తాగని వాళ్ళకి ఏదో విధంగా తాపల్ల కాబట్టి తాపుతాను నేను ఈ విధంగా. నేనైతేనా ఉత్తదే తాగుతాను. ఇంకా మరి అంతా ఇంక ఇదంతా అయిపోయి జ్యూస్కు, టీకి, పాలకే చూడండి ఎన్ని గిన్నెలు ఎన్ని ఉన్నాయో. ఇంక ఇవన్నీ శుభ్రం చేసుకోవాలా. మనం మరొక వీడియోలో కలుద్దాం.